Shri Sairam travels Nellore మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది. మా వద్ద అన్ని రకాల ఏసీ, నాన్ ఏసీ లగ్జరీ కార్లు అతి తక్కువకు సేవలు అందిస్తోంది. ఏకైక సంస్థ మా Shri Sairam travels. Phone number nine four nine four five zero three zero four nine మరియు nine four nine two seven six three zero four nine. నమస్కారం, ఏపీ వన్ టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం. పేడూరు గ్రామంలో నందమూరి తారక రామారావు జన్మదిన వేడుకలు. నెల్లూరు జిల్లా టీపీ గూడూరు మండలం పేడూరు గ్రామంలో నిమ్మల రమేష్ గౌడ్, సంఘారు వినోద్ కుమార్ ఆధ్వర్యంలో జూనియర్ ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు నలభై ఒకటవ జన్మదిన వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించారు. పేడూరు గ్రామస్తులు, ఎన్టీఆర్ అభిమానులు కేక్ కట్ చేసి వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నందమూరి అభిమానులు, వేలూరు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను సర్వేపల్లి నియోజకవర్గ ఎన్బికే ఫ్యాన్స్ అధ్యక్షుడిని. అలాగే ఈరోజు మన నందమూరి తారక రామారావు గారి మనవడు జూనియర్ ఎన్టీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా మన పేడూరు గ్రామంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. అదే కాకుండా వృద్ధులకు పళ్ళు అలాంటివి సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఇప్పుడే కాకుండా గత ఆరేడు సంవత్సరాలుగా మా పేడూరు గ్రామంలో కానీ, సర్వేపల్లి నియోజకవర్గంలో, నెల్లూరు సిటీలో కానివ్వండి, పేదవాళ్ళకి అన్నదానం అలాంటివి ఎన్నో సేవా కార్యక్రమాలు మన ఎన్టీఆర్ గారి స్ఫూర్తితో చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మన పేడూరులో తోటపల్లి గూడూరు మండలం ఎన్టీఆర్ ఫ్యాన్స్ అధ్యక్షుడు వినో సంగారు వినోద్ కుమార్ గారి ఆధ్వర్యంలో పేడూరులో కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు నెల్లూరులో పది గంటలకు రక్తదాన శిబిరం, ఎన్టీఆర్ గారి అభిమానులచే రక్తదాన శిబిరం జిల్లా అధ్యక్షున జరుగుతూ ఉంది. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. తప్పకుండా దాంట్లో మన మా మేమందరం పాల్గొని జయప్రదం చేస్తామని కోరుకుంటా ఉన్నాం.
నా పేరు సంగారి వినోద్, టీపీ గూడూరు మండల ఎన్టీఆర్ ఫ్యాన్స్ అధ్యక్షుడిని. ఈరోజు ఇరవై తేదీన జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే వేడుకలు పేడూరు గ్రామంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే వృద్ధులకు పండ్లు పంపిణీ జరపడం చాలా విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా నెల్లూరులోనే శనగ వెంకటేశ్వర్లు అన్నగారు ఆధ్వర్యంలో నెల్లూరులో బ్లడ్ క్యాంపు, అలాగే అన్నదానం, కేక్ కటింగు నెల్లూరు నవాబ్పేటలో చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమ సేవా కార్యక్రమానికి మేమందరం కూడా వెళ్ళి విజయవంతం చేస్తామని చెప్పి కోరుకుంటా ఉన్నాం. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.